ఇప్పుడు ఒంటిపై బట్టలు లేకుండా ఉండగలమేమో కానీ చేతిలో మొబైల్ ఫోన్ లేకుండా బతకలేని పరిస్థితి. ఎందుకంటే అన్నీ దాంతో పనులు అవుతున్నాయి. ఫోన్ కాల్స్, మెసేజ్లు, ఆర్థిక లావాదేవీలు, డబ్బులు పంపడం, వాట్సాప్లలో మన ఉద్యోగ, పని, ఇతర కార్యక్రమాలన్నీ నడుస్తూ ఉన్నాయి. సమాచార సేకరణలో, పంచుకోవడంలో, ఉద్యోగుల విధులు, అవసరాలు తీర్చడంలో మొబైల్ అత్యంత కీలక పాత్ర పోషిస్తోంది. ఈ స్మార్ట్ ఫోన్ విప్లవం మనిషి జీవితం ఎంతో సుఖవంతమైనది. ప్రపంచంలో ఎక్కడ నుంచైనా పని చేసుకునే వెసులుబాటు కలిగింది. అందుకే ఇప్పుడు జనాభాను మించి మొబైల్ ఫోన్లు రాజ్యమేలుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. Telangana రాష్ట్రం టెక్నాలజీ వినియోగంలో దూసుకుపోతోందని మరోసారి స్పష్టమైంది. రాష్ట్ర బడ్జెట్ ద్వారా వెల్లడైన గణాంకాల ప్రకారం Telangana జనాభా కంటే మొబైల్ ఫోన్ల సంఖ్యే అధికంగా ఉంది. రాష్ట్రంలో ఏకంగా నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్ల మొబైల్ ఫోన్లు ఉండగా ల్యాండ్లైన్ ఫోన్ల సంఖ్య కూడా చెప్పుకోదగ్గ స్థాయిలో పదిహేను పాయింట్ రెండు లక్షలుగా నమోదైంది. ఈ గణాంకాలు రాష్ట్రంలో మొబైల్ ఫోన్ల వినియోగం ఏ స్థాయిలో ఉందో తెలియజేస్తున్నాయి. జనాభా కంటే ఎక్కువ ఫోన్లు ఉండటం అనేక అంశాలను సూచిస్తుంది. ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ సిమ్ కార్డులు కలిగి ఉండటం, స్మార్ట్ ఫోన్లతో పాటు ఫ్యూచర్ ఫోన్లను కూడా వినియోగించడం వంటి కారణాల వల్ల ఫోన్ల సంఖ్య జనాభా కంటే ఎక్కువగా ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ గణాంకాలు Telangana ప్రజల కమ్యూనికేషన్ టెక్నాలజీకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో తెలియజేస్తున్నాయి. డిజిటల్ లావాదేవీలు, ఆన్లైన్ విద్య, సమాచార సేకరణ వంటి అనేక అవసరాల కోసం మొబైల్ ఫోన్లు నేడు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో మొబైల్ కనెక్టివిటీ ఉండటం రాష్ట్ర అభివృద్ధికి ఎంతో ముఖ్యం. Telangana లో వాహనాల సంఖ్య కూడా గణనీయంగా ఉంది. మొత్తం ఒకటి పాయింట్ ఏడు ఒక కోట్ల వాహనాలు రాష్ట్రంలో రిజిస్టర్ అయ్యాయి. ఇందులో అత్యధికంగా డెబ్బై మూడు పాయింట్ ఐదు రెండు శాతం వాటా టూ వీలర్దే కావడం విశేషం. ఇది రాష్ట్రంలో ద్విచక్ర వాహనాల వినియోగం ఏ స్థాయిలో ఉందో తెలియజేస్తుంది. వ్యక్తిగత అవసరాల కోసం, ప్రయాణ సౌలభ్యం కోసం ఎక్కువ మంది టూ వీలర్లను ఉపయోగిస్తున్నట్లు ఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. టూ వీలర్లతో పాటు మిగిలిన వాహనాల్లో కార్లు, ఆటోలు, బస్సులు, మధ్యస్థాయి భారీ రవాణా వాహనాలు ఉన్నాయి. వివిధ రకాల వాహనాలు రాష్ట్రంలోని రవాణా వ్యవస్థను తెలియజేస్తున్నాయి. పెరుగుతున్న జనాభా, పట్టణీకరణ నేపథ్యంలో వాహనాల సంఖ్య కూడా పెరుగుతూ వస్తోంది. అయితే దీనికి అనుగుణంగా రోడ్ల అభివృద్ధి, ట్రాఫిక్ నిర్వహణ కూడా అంతే ముఖ్యం. Telangana రాష్ట్ర బడ్జెట్ ద్వారా వెల్లడైన గణాంకాలు రాష్ట్రంలోని టెలికాం, రవాణా రంగాల గురించి ముఖ్యమైన విషయాలను తెలియజేస్తున్నాయి. జనాభా కంటే ఎక్కువ మొబైల్ ఫోన్లు ఉండటం డిజిటల్ కనెక్టివిటీ ప్రాధాన్యతను సూచిస్తే, వాహనాల సంఖ్య రాష్ట్రంలోని రవాణా అవసరాలను తెలియజేస్తుంది. ఈ గణాంకాలను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం తగిన విధానాలను రూపొందించి ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించే అవకాశం ఉంది. ముఖ్యంగా పెరుగుతున్న మొబైల్ వినియోగానికి అనుగుణంగా డిజిటల్ మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, వాహనాల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో రవాణా వ్యవస్థను మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దడం వంటి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది.